ప్రజల సేవల కోసం వచ్చిందే నాయకులు. వారి అల్లుళ్ళ కోసమో, వారి ఈయంపుళ్ళ కోసమో, వారి తమ్ముడి కోసమో, వారి భార్య కోసమో టికెట్ ఇప్పించుకోవడానికి కాదు, మీకోసం మీ దగ్గరుండి ఎండనక వాననక రాత్రనక పని చేసేవాడే నాయకుడు. మరి అట్లాంటి నాయకుడు ఈరోజు నరేంద్ర మోడీ గారు ఉన్నారు. వారు 18 గంటలు పనిచేసుకుంటా మన భారతదేశాన్ని గొప్ప దేశం కింద చూపించుకుంటూ భారతీయులందరూ గొప్పోళ్ళని చెప్పి భారతదేశంలో కూడా ప్రతి ఒక్క ప్రదేశానికి వెళ్ళి వారి అభివృద్ధి అనేది, ధర్మం అనేది మన 600 సంవత్సరాల కలలు, మళ్ళీ ఫ్యాక్టరీలు, ఆర్థిక వ్యవస్థ, ముఖ్యంగా దేశం ఇంత సురక్షితంగా ఉందంటే అది శ్రీ నరేంద్ర మోడీ గారు నాయకత్వంలో. ప్రపంచంలో మన శత్రువులు ఎవరన్నా ఉన్నారంటే గజగజలాడుతున్నారు.
చైనా కానీ పాకిస్తాన్ కానీ ఎవరి జాగాలో వారు ఉన్నారు, ఎవరి కుర్చీలో వాళ్ళు కూర్చున్నారు. కానీ మన దాంట్లో ఏలు పెడితే ఏలు కట్ అయిపోతుందని వాళ్ళకి తెలుసు. మరి ఇంత సురక్షితంగా మన ఉంచిండ్రు, ఇంత మన పనులు మనం చేయించుకుంటుండ్రు, మనం మన తమ్ముళ్ళను, మన కొడుకులని, మన పిల్లల్ని మనం చూసుకుంటున్నాం. అయితే ఇక్కడ ఒక్కటి చిక్కుంది, భారతదేశంలో అన్ని పట్టణాలు పోతున్నాయి, అన్ని విలేజెస్ అన్ని అవుతున్నాయి, అన్ని రాష్ట్రాలు జై bjp, జై మోడీ గారు, జై అభివృద్ధి అంటున్నారు. మరి మన ఖమ్మం ఏం పాపం చేసింది? గత 10 సంవత్సరాలలో ఇక్కడ ఏమైనాయి? ఇక్కడ రైతుల్ని ఉద్దేశించి ఏమన్నా గిడ్డంగులు వచ్చినాయా? ఏమన్నా పరిశ్రమలు వచ్చినాయా? ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్స్ ఏమన్నా వచ్చినాయా? మహిళలను ఉద్దేశించి ఏమన్నా చిన్న పరిశ్రమలు కానీ, హాస్పిటల్ కానీ, మంచి ప్రభుత్వ హాస్పిటల్ కానీ ఇక్కడ ఏమైనా వచ్చినాయా? మరి విద్య ఇక్కడ ఉన్న స్టూడెంట్స్కి కానీ, ఇక్కడ చదువుకున్న ఉన్నోళ్ళకి కానీ పై చదువుల కోసం ఏమన్నా ఇక్కడ వచ్చినాయా? ఎంతసేపు మనం పక్క దేశాలకు, పక్క రాష్ట్రాలకు పోవాలి, పక్క పట్టణాలకు పోవాలి. కానీ మరి మనం ఏం చేసినాం? aswaraopeta లాంటి మంచి ఇంతమంది ఉన్నారు, ఇంతమంది వర్తకులు ఉన్నారు, ఇంతమంది వాణిజ్యం ఉంది, ఇంత పెద్ద మనసు వాళ్ళు ఉన్నారు. మరి వారి బిడ్డలు, మీ బిడ్డలు, నా బిడ్డలు కూడా మళ్ళీ ఇంకెక్కడికో వెళ్ళి చదవాల్సిన పనే ఉంది. సరే చదివిండ్రు, మరి చదివి బయటనే ఉండాలా? మరి మన దగ్గర కనీసం పనిచేయడానికి అవకాశాలు ఉండాలా? మరి మన దగ్గర ఫ్యాక్టరీలు ఉన్నాయా? మరి ఏమన్నా IT రంగం ఏమన్నా ఉందా? SEZ ఏమన్నా ఉందా? డబ్బులు అయితే ఆడ వందల వేల కోట్లు నరేంద్ర మోడీ గారు ఇస్తా అంటున్నారు. మరి తెచ్చేవాడేడి? మనమే, మీరే, మీ చేతిలో ఇప్పుడు ఉంది. మీరే ప్రతి ఒక్కళ్ళు ఎంపీ అభ్యర్థులు, మీరే మీ మీ ప్రదేశాన్ని బాగు చేసేవాళ్ళు. మీ వర్తకులందరికీ ఒక మనవి, మనం చేసుకునే పరిస్థితి ఇప్పుడు ఉంది. మనకి కావాల్సిన వనరులు అక్కడ ఉన్నాయి, చేయాల్సిన మనిషి అక్కడ ఉన్నాడు, తెచ్చుకోవాల్సింది మనం. మన అభివృద్ధి మన కోసం. మనము ఎవరైతే కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో 6 గ్యారంటీలు అన్నారు, ఏమన్నా అయిందా? ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు వారి గ్యారంటీలు గాల్లో ఉన్నాయి, ఇంతవరకు భూమి మీద రాలే. ఎవరైనా నన్ను అడిగితే కేంద్రంలో మేము వచ్చినప్పుడు చూసుకుందామని. వారు వచ్చేది ఎప్పుడు? రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయ్యేది ఎప్పుడు? 40 సీట్లు కూడా రావు, సగం సీట్లు కూడా వారు పోటీ చేయట్లే. ఇంకా వారు ఎక్కడ వచ్చేది? ఇది ప్రజలు గమనించాలి. ప్రజలకి మోసం ఇప్పుడు వచ్చే, ఇప్పుడు స్ట్రీట్స్ కానీ రోడ్లు కానీ కేంద్ర పథకాలతో వస్తుంది. ఉపాధి హామీ పెంచింది కానీ కేంద్ర నిధులతోటే, ఉచిత బియ్యం కేంద్ర నిధులతోటే, 220 20 సంవత్సరం వరకు బియ్యం ఉచితంగా ఇస్తుంది, అది నరేంద్ర మోడీ గారి వల్లనే. కొత్త రేషన్ కార్డులు ఇస్తా అన్నది వారు, కానీ తెచ్చేది లేదు. మీకు ఏమైనా కొత్త రేషన్ కార్డులు వచ్చినాయమ్మా ఇప్పుడు? మరి ఇస్తా అన్నప్పుడు ఆయన ఉంటే ఆపే హక్కు వాళ్ళకి ఏంటి? పెన్షన్లు ఉన్నాయి, ఇవ్వడానికి ఆయన రెడీగా ఉన్నాడు. మరి పెన్షన్లు ఏమన్నా వస్తున్నాయా? వచ్చినాయి, కొంతమందికే వస్తున్నాయి, అందరికీ రావాలా లేదా? పెన్షన్లు మన హక్కా కాదా? మరి ఇచ్చేటోడు వాడు ఉంటే మరి ఆపేటోడు ఆయన ఎవడు? కాంగ్రెస్ వాళ్ళు ఎవరు? బీఆర్ఎస్ వాళ్ళు ఎవరు? ఈసారి మనకే మన ఇప్పుడు చాలా మందికి తెలియదు అది కాంగ్రెస్ వాళ్ళు ఆపుతున్నారని, సెంట్రల్ వాళ్ళు ఇవ్వడానికి రెడీగా ఉన్నారు. కాబట్టి మధ్యలో ఒకళ్ళు ఉన్నారు, వాళ్ళని తప్పియండి, నన్ను తీసుకురండి. ఇంకెవ్వరు ఇంకా వేరే సాకులు చెప్పడానికి లేదు. అక్కడ ఇచ్చేది మనమే, తెచ్చేది మనమే. కాబట్టి aswaraopeta మండలి ఈ ఊరు నాది. మీరు గట్టిగా ఇంకొకసారి జై శ్రీరామ్ అంటే మా ఊరికి వినపడుతుంది. మా ఊరు తిమ్మంపేట, ఇక్కడికి చాలా దగ్గర. జై శ్రీరామ్, జై శ్రీరామ్, నరేంద్ర మోడీ నాయకత్వం అది మా ఊరికి వినపడ్డది. సో మీ వాడిని కాబట్టి, మీ బిడ్డని కాబట్టి, ఈ గడ్డ బిడ్డని కాబట్టి, నేను లోకల్ కాబట్టి, పక్కా లోకల్ కాబట్టి మీ సమస్యలు నాకు తెలుస్తుంది. ఈసారి కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు మీరు అడగండి, మీ ఊరు ఏది, మీరు ఎక్కడున్నారు, మీకు మా సమస్యలు ఏం తెలుసు, మాకేమన్నా తిరిగిందా, మా దగ్గర ఎంత టెంపరేచర్ ఉంటుంది, మా గిరిజన బిడ్డలు ఏంటి, వాళ్ళ భాష ఏమన్నా మీకు అర్థమవుతుందా, ఒక్క ముక్కన్నా అర్థమవుతుందా అని నిలదీయండి. 6 గ్యారంటీల పరిస్థితి అయినా అడగండి. వాళ్ళు ఎక్కడ వస్తారు, వారు కూడా ఎలక్షన్ దగ్గరికి మీ దగ్గరకు వస్తారు. వచ్చినప్పుడు మర్యాదగా ఇన్వైట్ చేయండి, మీ దగ్గర కూర్చోబెట్టుకోండి మర్యాదగా. పెద్ద మన పిల్లలు తప్పు చేస్తే పెద్దోళ్ళు అడుగుతారా లేదా? కూర్చోబెట్టండి, వాళ్ళని పోనీయకండి. మీరు చెప్పింది ఏంటి, మీరు చేసేదేంటి, మళ్ళా మా ముఖం మా దగ్గరికి మీరు ఏ ముఖం పెట్టుకొని వచ్చిందని మీరు అడగండి. మీకు వారు చెప్పింది మీకు అనుకుంటే మీరు ఏం చేసినా పర్వాలేదు. మళ్ళా మోసాలు చేస్తే, మళ్ళా ఇట్లా మాటలు చెప్తే మరి వారిని ఇది మనం ఊరుకునే పరిస్థితి లేదు. నరేంద్ర మోడీ గారు అస్సలు ఊరుకోరు. వారు ఖమ్మం వస్తున్న తొందరలోనే నరేంద్ర మోడీ గారు ఖమ్మాన్ని తీసుకొచ్చే బాధ్యత నాది. మీరు నన్ను గెలిపియండి, వారిని ఇక్కడికి తెచ్చి అక్కడ కూర్చోబెట్టి, ఇంత మంచి ప్రదేశం ఇది, ఇంత మంచి మనుషులు, ఇంత చైతన్యవంతులు, మండు ఎండలో కూడా వారు చూడండి ఎండలో ఉండి వారు వింటున్నారు. వారు లోపల పోయి ఉండొచ్చు కదా. ఇది భారతదేశం సంస్కృతి. ఎవరన్నా ఏదన్నా మంచి చేస్తే ఆహ్వానించే వాళ్ళు ఖమ్మం వాళ్ళు, ఖమ్మం జిల్లాలో చైతన్యవంతులు. మన aswaraopeta నా పుట్టినిల్లు నాది కాబట్టి నన్ను అర్థం చేసుకోవడానికి మీరున్నారు, మీ సమస్యలు అర్థం చేసుకోవడానికి నేనున్నా. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.